కువైట్లో ఇప్పుడైతే మాలియాకి అయితే వచ్చాము. మాలియాలో ఈ ప్లేస్ అన్ని మొత్తం చూపిస్తాము.
కువైట్లో ఉన్న మాలియా బ్రిడ్జి ఇది. మాలియా బీచ్ కొత్తగా అయితే కట్టారు. ఎందుకంటే ముందు ఆ పక్కకి ఈ పక్కకి దాటుకునేటప్పుడు యాక్సిడెంట్ అవుతుందని చెప్పేసి కొత్తగా అయితే బ్రిడ్జి అయితే కట్టారు. శుక్రవారం ఇస్తే చాలు సెలవు ఇస్తారు కువైట్లో. ఆ శుక్రవారం బట్టి ఇక్కడ మాలియాకి వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ బంధువుల్ని అంతా కలుస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా ఇంటికి వెళ్తుంటారు, సాపర్కి వెళ్తున్నప్పుడు ఇక్కడ సామాన్లు అవన్నీ తీసుకుంటారు ఇక్కడే. కువైట్లో మాలియా అనేది కువైట్ చాలా అంటే చాలా ఫేమస్. మన తెలుగు లాగా ఎక్కువ వచ్చేది మాలియాకే. చూడండి, ఇక్కడే బస్ స్టాండ్ అది. మొత్తం బస్సులు చూడండి, ఎక్కడి నుండి అన్ని ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ కువైట్లో మాలియా బీచ్ మీద మన తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు ప్రతి ఒక్కరైతే నడుస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బెనిఫిట్ బ్రిడ్జి కట్టి. చూసారు కదా బస్సులు చూడండి, మొత్తము కువైట్ బస్సులు అవన్నీ. కువైట్లో ఈ విధంగా అయితే ఆ పక్కకి ఈ పక్కకి దాటుకోవడానికి బ్రిడ్జి కట్టి చాలా అంటే చాలా మంచి పని చేశారు. చూసారు కదా, కువైట్లో అయితే ఈ విధంగా ఉంటుంది మొత్తం మాలియా. చాలా మందికి కొత్త వాళ్ళకైతే మాలియా అనేది తెలియదు. ఈ వీడియో చూసి చాలా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ మాలియా బ్రిడ్జిని టిక్ టాక్ బ్రిడ్జి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే చాలా మంది ఈ మాలియా మీద టిక్ టాక్లు వీడియోలు చేస్తూ ఉంటారు. చూసారు కదా, ఈ విధంగా అయితే మాలియా బ్రిడ్జి ఉండాలి. ఫుల్ జనాలు అయితే మాలియా మొత్తం నిండిపోతారు శుక్రవారం అయితే. చూసారు కదా, కువైట్లో అయితే ఈ విధంగా మాలియా బ్రిడ్జి మీద గ్రాండ్ హైపర్ ఆ పక్క మాలియాలు మొత్తం మన తెలుగు వాళ్ళు చాలా మంది అంటే చాలా మంది ఉంటారు. కొత్తగా వచ్చే వాళ్ళు కలవాలంటే మాలియాకి అయితే వచ్చి కలవచ్చు, ఎవరైనా సరే, వాళ్ళ బంధువులైనా సరే, ఎవరైనా సరే. కువైట్లో ఒక శుక్రవారం సెలవు వస్తుంది నెలకే. ఆ శుక్రవారం పూట ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కువైట్లో మన తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే. చూసారు కదా, జనాలు చూడండి, ఫుల్గా అయితే ఫుల్గా ఉండదు. అక్కడ కనిపిస్తుంది రెండు వచ్చి మన తెలుగు వాళ్ళు అడ్డా. 24 గంటలు మన తెలుగు వాళ్ళు అంతా అక్కడ ఎక్కువ ఉంటారు. ఇది వచ్చి టీవీఎస్ కార్గో. కార్గోకి మన ఇండియా సామాన్లు పంపించాలంటే దాని నుంచి పంపించవచ్చు. కువైట్ సాపర్ వాళ్ళు కూడా ఎక్కడికి వచ్చి మొత్తం సామాన్లు పంపిస్తారు కార్గోకి. అలాగే చాలా అంటే చాలా చాక్లెట్లు తీసుకుంటారు. ఇక్కడే మొత్తం ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారు శుక్రవారం వస్తే. చూసారు కదా, కువైట్లో అయితే ఈ విధంగా ఉంటుంది. టీవీఎస్ కార్గో చూడండి, ఇక్కడ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తారు. ఈ విధంగా అయితే ఉంటుంది కువైట్లో అయితే మాలియా. అలాగే ఎర్ర మసీద్ ఉంటుంది కువైట్లో, చాలా అంటే చాలా ఫేమస్ ఎర్ర మసీద్. ఇక్కడికే మన కార్లు మాలియాలు పార్కింగ్ చేసుకోవడానికి ఉండదు. అందుకని చెప్పి ఎర్ర మసీద్ కార్ పార్కింగ్ చేసి ఎర్ర మసీద్ కాడ మసీద్ చదువుకొని సల్లి చదువుకొని పోతా ఉంటారు. చూసారు కదా, ఎర్ర మసీద్ చూడండి మొత్తం. ఇది కువైట్లో ఎర్ర మసీద్ అనేది ఒకటే ఉంటుంది మాలియాలో. చూసారు కదా, కువైట్లో ఈ విధంగా అయితే ఉంటుంది. కువైట్కి రాజు వాళ్ళిద్దరు వాళ్ళ అన్న తమ్ముళ్ళు. చూసారు కదా, కువైట్ మొత్తం శాసనం వాళ్ళే, ప్రధాని మోడీ నరేంద్ర మోడీ అంటుంటారు వీళ్ళు కువైట్లో వీళ్ళిద్దరు అట్లా. ఇది వచ్చి మున్సిపాలిటీ వ్యాన్. ఇది కువైట్లో అయితే మున్సిపాలిటీ వ్యాన్ ప్రతి ఒక్క మందకాలు అయితే ఉంటుంది. ప్రతి ఒక్క మందకాలు చెత్త డబ్బా మొత్తం చెత్త అంతా ఎత్తుకొని పోయేసి పడేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మాలియా బీచ్కి అయితే వెళ్తున్నాను. ఈ బ్రిడ్జి ఎక్కేసి ఆ పక్క అయితే దాటుకున్నాము. ఈ బ్రిడ్జి ఆ పక్క దాటుకున్నాకైతే గ్రాండ్ హైపర్ అయితే వస్తుంది. గ్రాండ్ హైపర్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళేసి ఇంకో బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జి ఎక్కేస్తేనే ఇంకా మాలియా బీచ్ వస్తుంది. చూసారు కదా, అక్కడ కనిపిస్తుంది కదా, అదే మాలియా బీచ్. చేపలు అయితే పడుతున్నాయి మాలియా బీచ్లో. చూసారు కదా, ఇది మొత్తం వాకింగ్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం మన తెలుగు వాళ్ళు అందరూ ఉంటారు. మాలియా బీచ్లో అయితే మన తెలుగు వాళ్ళు మొత్తం ఇంటికాడ నుంచి క్యారీలు అయితే తెచ్చుకొని ఇక్కడ కువైట్లో ఉండే ఇంటికాడ నుంచి మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ బంధువులు అంతా కూర్చొని అక్కడ మాలియా బీచ్లో అయితే కూర్చొని తింటారు. మన ఇంటికాడ అయితే గొర్రెలకు మేపేటప్పుడు క్యారెలు ఎత్తుకొని పోయేసి అందరు ఫ్రెండ్స్ అంతా కలుసుకుని ఎలా తింటామో సేమ్ అలాగే మాలియా బీచ్కి వచ్చినప్పుడు ఆ మాలియా బీచ్లో పార్క్లో అయితే కూర్చొని అలా తింటారు మన తెలుగు వాళ్ళంతా కలిసిమెలిసి. చూసారు కదా, మాలియా బీచ్లో శుక్రవారం వస్తే చాలా మొత్తం ఇలా కలిసిమెలిసి అన్నం తింటారు. అలాగే మాలియా శుక్రవారం పూట ఎంజాయ్ చేస్తూ ఉంటారు మొత్తం లైఫ్ని. చూసారు కదా, కువైట్లో అయితే ఈ విధంగా ఉంటుంది మాలియా బీచ్లో శుక్రవారం పూట. అలాగే ఇవన్నీ వచ్చి మొత్తం ఖర్జూర చెట్లు. చూసారు కదా, కువైట్లో అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కువైట్ వీడియోల కోసం do subscribe.